Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హుజూర్ నగర్ మండలం కౌండిన్య ఫంక్షన్ హాల్లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలకు హాజరైన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్, పాల్గొన్న కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందన్లాల్ పవార్. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ 10 సంవత్సరాలు brs పార్టీ అధికారంలో ఉండి నిరుద్యోగులను మోసం చేసిందని, 10 సంవత్సరాలలో కనీసం లక్ష ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదన్నారు.
ఇక్కడ ఉన్న ప్రతి నా అక్క, నా చెల్లె, నా అన్న, తమ్ముడు, సూర్యాపేట జిల్లా వాసులందరికీ నేను ఈ సందర్భంగా ఒక మంత్రిగా వ్యక్తిగతంగా నా సందేశం ఇవ్వదలుచుకున్నాను. గత సంవత్సరం పాటు పోయిన డిసెంబర్ 7న తెలంగాణలో చరిత్ర సృష్టించి ఒక నిరంకుశ, నియంతృత్వ, ఒక అహంకారపూరిత అవుతుందా లేదా? ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. రాష్ట్రంలో మహిళలకు గెలిచిన 48 గంటల్లో ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితమే చేసింది. అదేవిధంగా మీలో ఎవరికి, మీ కుటుంబ సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే మీకు ఎటువంటి అనారోగ్యం వచ్చినా ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా మీకు రూపాయి ఖర్చు లేకుండా పథకం ప్రవేశపెట్టింది నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో పరిపాలన చేసిన వాళ్ళు నిరుద్యోగ విషయంలో, నిరుద్యోగ యువత విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. 10 ఏళ్ల పాటు పరిపాలన చేసి రాష్ట్రంలో ఉన్న 2 లక్షల ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. 10 ఏళ్లలో వాళ్ళు చేయకపోగా 10 నెలల్లో ప్రస్తుత రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మా అందరి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు నియమించిన విషయం నేను మరోసారి మీ అందరికీ మనవి చేస్తున్నా. అతి త్వరలో లేని వారికి, అర్హులైన అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వబోతామని చెప్పి నేను స్పష్టంగా ప్రకటిస్తున్నాను. ఇప్పుడు మీకు రేషన్లో ఏమొస్తుంది? దొడ్డు బియ్యం వస్తుంది.
ఎక్కువ శాతం ఈ బియ్యం జనం తినడం లేదు, బ్లాక్ మార్కెటింగ్ అవుతుంది, రీసైక్లింగ్ అవుతుంది, అక్రమ దందాలకు అవుతుంది. ఆ విధంగా కాకుండా కొత్త రేషన్ కార్డు ఇచ్చి అందరికీ ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల ఫైన్ రైస్ సన్నబియ్యం ఉచితంగా మా ప్రభుత్వం ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రొక్యూర్మెంట్ హైదరాబాద్, సూర్యాపేట, కోదాడ, విజయవాడకి ఇప్పుడున్న 4 లేన్ల హైవే 6 లేన్ల హైవేగా మంజూరు చేయించిన పనులు మొదలు పెడతామని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా మన నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించడానికి, వాళ్ళకి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఇప్పించడానికి, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి మరి మన ప్రభుత్వం ఐటీఐల మీద, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ల మీద పూర్తి ఫోకస్ చేస్తున్నాం. మరి రాష్ట్రంలో మన జిల్లాలో పలు చోట్ల కొత్త ఐటీఐలు, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లు మంజూరు చేసి నిర్మిస్తున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సామాజిక న్యాయానికి కట్టుబడిందని చెప్పడానికి భారతదేశంలో మొదటిసారి కులగణన కార్యక్రమం, బీసీలకు న్యాయం చేయడానికి కులగణన కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పింది సుమారు 90% అయిపోయిందని. కులగణన కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని చెప్పి నేను మనం చేస్తున్నాం. ముందుకు పోతాము. దీనికి కూడా మేము one man judicial commission appoint చేసినాం. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగానే మా ప్రభుత్వం ఉద్యోగాలు నింపబోతుందని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తున్నాను. మిత్రులారా, ఒక సంవత్సరం అద్భుత పరిపాలన అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ సందర్భంగా మనం విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ స్పష్టమైన సందేశం గ్రామ గ్రామానికి, ప్రతి పౌరునికి చేరాలి. నేను సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నా, ఏ ప్రభుత్వము ఇంత అద్భుతంగా పనిచేసేది చూడలే. ఏ ప్రభుత్వము.
మా పాలన మాకేనని మరలబడ్డ రాగమా తిరగబడ్డ గానమా. ఎందుకని చెప్పింది చెప్పరు? తెలంగాణ 60 సంవత్సరాల వేలాది మంది అమరవీరుల త్యాగఫలం, సోనియా గాంధీ సంకల్పం, ఇవాళ నిండు తెలంగాణ రాష్ట్రంలో ఉండి మనం మాట్లాడుతూ ఉన్నాం. అందుకోసమనే ఒక సాక్షి చెప్తే నేను, చెప్పులో ఉన్న రాని చెవులో ఉన్న తొర్రియ ఇంటియాలు పోరు ఇంతంత కాదయా విశ్వదాభిరామ వినరవేమ. చెల్లెలకు నేను దండ పెట్టి చెప్తున్నా, మీరే ఈ రాష్ట్రానికి దిక్సూచి, మీరు లేకపోతే ఏం లేదు. అందుకోసమనే రేపు నిన్న దాకా ఏడాది కింద ఎన్నికలలో కొంగు నడుము కట్టి ఉద్యమంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ గెలవాలి, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాలని కంకణ కట్టుకొని ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ కూడా నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. మా మొదలంటే ఎట్లా ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడడం వస్తారు కదా. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు 60 సంవత్సరాల కొట్లాడి తెచ్చిన తెలంగాణలో ఫాసిస్టు పాలన పోయి ప్రజాపాలన వచ్చింది. ఆ ప్రజాపాలకుడే రేవంత్ రెడ్డి. దాని నాయకత్వంలో ఇవాళ uttam kumar reddy గారు ముఖ్య సలహాదారుడై ఒక అనుభవం మంత్రి ఈ విధంగా కేబినెట్ నడిపిస్తా ఉన్నారు వీళ్ళు.
పెద్దలు అందరూ కూడా అధికారులు లబ్ధిదారులకు వారి చేతుల మీదుగా ఈ కిట్స్ అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. రౌతు కొండలు, శానం శ్రీను, వల్లభదాస్ వెంకటేశ్వర్లు, పాలకూరి లాలు ఈ లబ్ధిదారులకు కాటమై కిట్స్ అందించినటువంటి మంత్రివర్యులు సోదరులందరూ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ మన సూర్యాపేట జిల్లా మంత్రివర్యులు
363 కోట్ల రూపాయలు.
363 కోట్ల రూపాయల రుణాలే కాకుండా బ్యాంకుల ద్వారా 11 కోట్ల రూపాయల వడ్డీ మాఫీ కూడా.
మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు శ్రీ uttam kumar reddy గారికి, వారి సతీమణి శ్రీమతి పద్మావతి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఈ ప్రజాపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకొని విజయోత్సవాలను మనం జరుపుకుంటున్న సందర్భంగా మేము ఒక చక్కటి కార్యక్రమాన్ని మేము రూపొందించుకొని మీ ముందుకు వచ్చే విధంగా మాకు ఒక అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మంత్రివర్యులు.